జై చిరంజీవ. ఈరోజు మా మెగాస్టార్ అన్నయ్య గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ నలభైవ జన్మదిన సందర్భంగా స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన రక్తదానం మరియు కేక్ కటింగ్ ప్రోగ్రాం మరియు చిన్న బ- పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అఖిల భారత చిరంజీవి యువత khammam జిల్లా తరఫున మరియు చిరంజీవి ఆ, రామ్ చరణ్ యువత khammam khammam టౌన్ అధ్యక్షుడు ఆ, కొమ్ము విజేత ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ, ఉదయం పెద్ది ఆ, ఫస్ట్ లుక్ రావడం, ఆ లుక్లో రామ్ చరణ్ గారిని చూసి మేము ఎంతో చాలా సంతోషం వ్యక్తం చేశాము. ఆ సినిమా కూడా సూపర్ హిట్ ఆ, కావాలని ఈ జన్మదిన సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మెగా టీం సభ్యులు అంకతి మహేందర్ గారు, సోమా నరేష్ గారు, రుద్రగాని ఉపేందర్, కంగిశెట్టి సీను, ఉపేందర్ చౌదరి, కొప్పురావూరి సుమంత్ వీళ్ళందరి సహకారంతో చేయడం జరిగింది. ఇదే విధంగా ఇంకా కార్యక్రమాలు ఆ, ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకుంటామని కోరుకుంటా ఉన్నాం. జై చిరంజీవ.
జై చిరంజీవ. జై చిరంజీవ. ఈరోజు కొణిదెల కొదమసింహం మా మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారి తనయుడు రామ్ చరణ్ గారి నలభైవ జన్మదిన జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా khammam Ram Charan fans youth khammam town అధ్యక్షుడు కొమ్ము విజేత తమ్ముడు ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మాతా శిశు ఆరోగ్య కేంద్రం నందు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. తొలుత రక్తదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం తర్వాత ఇక్కడ ఉన్న పేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారి పిలుపు మేరకు మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా రక్తదాన కార్యక్రమం, ఏ ఏ పిలుపు ఇచ్చినా కూడా చిరంజీవి అన్నయ్య మెగా మెగా టీం మా మిత్రులు khammam జిల్లా మెగా ఫ్యాన్స్ అధ్యక్షులు గంగ మన గుండాల వీరేష్ గౌడ్, అదేవిధంగా గంగిశెట్టి సీను, అంకతి మహేందర్, రుద్రగాని ఉపేందర్ తదితర తదితర మిత్రులు వాళ్ళంతా కూడా ఒక ఒక టీంతోని khammam జిల్లాలో khammam నగరం నందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందులో విధంగా ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్గా నేను కూడా నా వంతుగా నేను కూడా సేవ చేస్తూ చేస్తున్నాను, రక్తదానం కూడా చేస్తున్నాను. అదేవిధంగా అన్నయ్య గారికి ఇటీవలే యూకే లండన్ పార్లమెంట్ వారు జీవిత సాఫల్య పురస్కార అవార్డును తీసుకోవడం కూడా మా మెగా కుటుంబానికి, మా మా అందరికి కూడా, ఫ్యాన్స్ అందరికి కూడా రెండు రాష్ట్రాల్లో అదేవిధంగా భారతదేశానికి కూడా గర్వకారణం అని చెప్ప చెప్పుకోదలుచుకున్నాను. ఎందుకంటే తెలుగువాడి ఖ్యాతిని ఖండాంతరాలు దాటించి ఒక యునైటెడ్ కింగ్డమ్ అంటే లండన్ ఒక పార్లమెంట్లో చిరంజీవి గారికి అత్యున్నత జీవిత సాఫల్య పురస్కారాన్ని ఇవ్వడం అనేది చాలా మన తెలుగు వారందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పద్మభూషణ్, పద్మవిభూషణ్, డాక్టరేట్, అదేవిధంగా రాబోయే రోజులలో అన్నయ్యకి ఇంకా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, ఇంకా భారతరత్న అవార్డు రావాలని మేము కోరుకుంటున్నాం. అన్నయ్య పిలుపు మేరకు ఎప్పుడైనా సరే ఏ విధమైన సేవైనా మా వంతు మేము చేయడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రామ్ చరణ్ గారి పుట్టినరోజు, బాబు పుట్టినరోజుని కొమ్ము విజేత తమ్ముడు ఆధ్వర్యంలో జరగడం కూడా చాలా మాకు ఆనందదాయకంగా ఉంది. మరొకసారి రామ్ చరణ్ బాబుకి నలభైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మా దేవుడు కుందల చిరంజీవి గారి అబ్బాయి కుందల రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం మరియు రక్తదాన శిబిరం కేక్ కటింగ్ జరిగినాయి. దీనికి సహకరించి దీనికి మాకు మెగా టీం సభ్యులు, సీనియర్ మెగా టీం నాయకులు మాకు అందరూ సపోర్ట్ చేశారు. వారికి మేము సదా ఎప్పుడూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాము. జై చిరంజీవి.